వేస్తూ నిన్న స్టీల్ ప్లాంట్ మొత్తం మీద దాదాపు నలభై ఐదు నుంచి యాభై డిపార్ట్మెంట్లు ఉంటే దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ చేస్తూ అడుగులు వేస్తున్నటువంటి విషయాన్ని నిన్న మనం చూసాం. దానికి సంబంధించినటువంటి వివిధ విషయాన్ని నిన్న మనం చూసాం. దానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కూడా ఈ మొత్తం ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లకి ఇచ్చినటువంటి ఏవైతే ఈ నోటీసులు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఒకటి పదిహేను పేజీలు ఉన్నాయి. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటీసు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న కాక మొన్న రాత్రి ఇష్యూ చేస్తూ ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. పూర్తిగా అన్ని విభాగాల్ని అన్ని విభాగాల్ని కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఇండివిజువల్గా కాంట్రాక్టర్స్ని పిలుస్తూ మీరు ఈ ఈ డిపార్ట్మెంట్ని నడపాలంటే ఏ రకమైనటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీరు ముందుకు వస్తారో అనేటువంటి తెలియజేస్తూ మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. అంటే ఎంత పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని బెదిరిస్తూ భయపెడుతూ దాదాపు నాలుగు సంవత్సరాల పాటు రెండు వేల ఇరవై డిసెంబర్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి అనుకుంటా రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఏ రోజైతే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని నేరుగా ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి వేదిక మీద ప్రజలను ఉద్దేశిస్తూ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు, ముఖ్యంగా పోరాట కమిటీ ఏదైతే ఉందో పోరాట కమిటీ తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్నైనా పోరాట కమిటీ ఏ పోరాటం చేస్తామన్నా సరే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి పోరాటానికి మద్దతిస్తూ ప్రతి పోరాటంలో పార్టిసిపేట్ చేస్తూ లా అండ్ ఆర్డర్ పరంగా ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా వారికి సహకరిస్తూ దాదాపు మేము అధికారంలో ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు అధికారంలో ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా వారికి సహకరిస్తూ, వారి టెంట్ వేస్తే ఆ టెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి కార్మికులు సహకరిస్తూ, వాళ్ళకి పోరాటాలకు సహకరిస్తూ, ప్రైవేటీకరణ అనేటువంటిది జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ఆ రోజు మా ప్రభుత్వం తీసుకుంటే, రెండు వేల ఇరవై నాలుగు జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలను ఉద్దేశిస్తూ ఎన్నికల ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు కూటమి ప్రభుత్వానికి ఓటు వేయకండి, మీరు కూటమికి ఓటేస్తే ప్రైవేటీకరణకు ఓటేసినట్టే అనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయినా సరే ప్రజలు కూటమికి ఓటేశారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి పూర్తి సహకారాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మీరు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు అని హుకుం జారీ చేసేటువంటి అవకాశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగాల్సిందే అనేటువంటి విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వారి చర్యలు ఉన్నాయి. ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఏ సెంటిమెంట్తో అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆ రోజు రాష్ట్ర ప్రజలు సాధించుకున్నారో, ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొని ఈ రాష్ట్రానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అందించాలనేటువంటి తాపత్రయంతో పోరాటం చేసి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని ముప్పై రెండు మంది ప్రాణాలు ఆ రోజు బలిగొంటే ఈరోజు మీరు ముప్పై రెండు డిపార్ట్మెంట్లని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. గడిచినటువంటి పద్నాలుగు మాసాల్లో ఏ రకంగా ప్లాంట్ని నిర్వీర్యం చేసుకుంటూ వచ్చారు, కార్మికుల్ని తొలగిస్తూ వచ్చారు అనేటువంటి దానికి అనేక ఉదాహరణలు. నేటికి దాదాపు నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు ఈ సంవత్సర కాలంలో, ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత. గడిచినటువంటి పద్నాలుగు మాసాల్లో నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారంటే మరి వాళ్ళ బ్రతుకులు ఏమైపోవాలి, వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి, వారి కుటుంబాలు ఏమైపోవాలి? దీనికి సమాధానం ఎవరు చెప్తారు? చంద్రబాబు నాయుడు చెప్తారా, నరేంద్ర మోడీ గారు చెప్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్తారా? వీఆర్ఎస్ కింద దాదాపు పదకొండు వందల యాభై మందిని ఇప్పటికే తొలగించారు.
మళ్ళీ వీఆర్ఎస్ అప్లికేషన్ ఇచ్చారు, మళ్ళీ మరో వెయ్యో పదిహేను వందల మందిని తొలగించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. నాకున్నటువంటి సమాచారం మేరకు మళ్ళీ డిసెంబర్లో ఏదో మెగా వీఆర్ఎస్ అని చెప్పి పెట్టి ఎంతమంది అయితే అంతమందిని తొలగించాలనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుందన్నటువంటి సమాచారం కూడా ఈరోజు వస్తూ ఉంది. దాదాపు మూడున్నర మాసాలుగా మూడున్నర మాసాలు జీతాలు పెండింగ్ ఉన్నాయి కార్మికులకి. ప్రతి కార్మికుడు వారికి ఉన్నటువంటి పిల్లల్ని చదివించుకోవడానికో, లేకపోతే వారి సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఇల్లు కొనుక్కుంటేనో, లేకపోతే అవసరమని చెప్పి బైకో కారో కొనుక్కుంటేనో, ప్రతి నెల కట్టాల్సినటువంటి ఈఎంఐ ప్రతి ఒకటో తారీఖుకి ఈఎంఐ కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తేనో, మీరు మూడున్నర మాసాలుగా జీతాలు ఇవ్వకపోతే వారి జీవితాలు ఏమైపోవాలి, వారి వారి పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి? లీవ్ ఎన్కాష్మెంట్ తీసేశారు, ప్రతి నెల వచ్చేటువంటి ఇన్సెంటివ్లు తీసేశారు, ప్రతి సంవత్సరం ఇచ్చే ఇచ్చేటువంటి ఎల్టీసీ ఎల్ఎల్టీసీని తొలగించారు. కార్మికులు ఎవరైతే ప్లాంట్ క్వార్టర్స్లో ఉంటున్నారో వారికి సబ్సిడైజ్డ్ రేట్స్లో పవర్ ఉండేది, అర్ధ రూపాయికో రూపాయికో యూనిట్ ఉండేది. అటువంటిది యూనిట్ తొమ్మిది రూపాయలు చేశారు. అంటే ప్లాంట్ క్వార్టర్స్లో ఎవడూ ఉండడానికి వీల్లేదు, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతే ఇదంతా కూడా ఎవరికొకటి అప్పచెప్పేద్దాం అనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటే, రిటైర్మెంట్ అయినటువంటి వారు రిటైర్మెంట్ గిఫ్ట్లు ఇచ్చేవారు, ఆ గిఫ్ట్లు లేవు. విమల్ విద్యాలయం అని చెప్పి ఒక పాఠశాల ఉండేది. జనరల్గా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆ స్కూల్ని నడిపేవారు విద్యార్థుల కోసం, పెదగంటేరులో ఉండేది. మూసేశారు స్కూలు. హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉండేవి. టోటల్గా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని కాంట్రాక్ట్ స్టాఫ్తోని ఈరోజు హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు. ఏదన్నా రెఫరల్, పూర్వం అసలు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీకి ఏదన్నా కష్టం వస్తే ఏదన్నా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే ప్రతి రూపాయి కూడా ప్లాంట్ పెట్టేది. వారికి ఇచ్చేటువంటి మెడికల్ రిక్వైర్మెంట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, ట్రీట్మెంట్కి సంబంధించి కానీ, హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ అన్నీ టోటల్గా ప్లాంట్ చూసుకునేది. ఈరోజు ప్లాంట్ ఏ పరిస్థితి ఏంటంటే, ప్లాంట్ నుంచి ఎవరికైనా మెడికల్ ఇష్యూ వస్తే, మెడికల్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా వస్తే పలానా హాస్పిటల్కి వెళ్ళి మీరు చూపించుకోండి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తున్నారు తప్ప, కేవలం బెడ్డును డాక్టర్ తాలూకా రిఫరెన్స్ నీకు ఇది బాగుంది బాగోలేదని చెప్పి చెప్తున్నారు తప్ప, ప్లాంట్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ గతంలో ఉండేటువంటి మెడికల్ ఫెసిలిటీస్, ఇప్పుడు ఏదన్నా వైజాగ్లో ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మెడిసిన్స్ వాళ్ళే కొనుక్కోవాలి, ట్రీట్మెంట్ వాళ్ళే చేయించుకోవాలి, డబ్బంతా వాళ్ళే పెట్టుకోవాలి. కేవలం హాస్పిటల్ బెడ్ ఒకటి, డాక్టర్స్ తాలూకా సజెషన్ ఒకటి, ఇంతే గత సంవత్సర కాలంగా జరుగుతూ ఉంది.
ఇన్ని ఫెసిలిటీస్ మొత్తం అంతా కూడా పవర్ సబ్సిడీ తీస్తారు, ఇందాక మీకు చెప్పినట్టు హాస్పిటల్ సర్వీసెస్ క్లోజ్ చేస్తారు, శాలరీస్, హౌస్ రెంట్ అలవెన్స్లు, హౌస్ రెంట్ అలవెన్స్ కూడా తీస్తారు. ఇది కూడా మీ అందరికీ, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలుసు. హౌస్ రెంట్ అలవెన్స్లు తీస్తారు. ఇంక మీరు అన్నీ తీసేస్తే మరి ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ తాలూకు ఫెసిలిటీసు, కాంట్రాక్ట్ ఎంప్లాయీని ఐదు నాలుగు వేల మందిని తీస్తారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ యావరేజ్గా కూడా ప్రతీ నెల సహజంగా రిటైర్ అయిపోయినటువంటి ఎంప్లాయీస్ నెలకి వంద నుంచి నూట యాభై మంది రొటీన్గా వయసు వచ్చి రిటైర్ అయిపోయినటువంటి వారు ప్రతి నెల ఉన్నారు నూట యాభై మంది. ఒకసారి రెండు వందలు మూడు వందల మంది కూడా సందర్భాన్ని బట్టి జూన్ జూలై మాసాల్లో అనుకుంటా సందర్భాన్ని బట్టి ఒక నెల రెండు వందలు మూడు వందల మంది కూడా రిటైర్ అయిపోయినటువంటి వారు ఉన్నారు. కొత్త ఎంప్లాయ్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి దాదాపు చాలా సంవత్సరాల నుంచి లేదు. అంటే ఆటోమేటిక్గా రిటైర్ అయిపోయినటువంటి వారు, వారి వయసు రీత్యా రిటైర్ అయిపోయినటువంటి వారు, మీరు బలవంతంగా వీఆర్ఎస్ పెట్టి మానిపించేసేటువంటి వారు, మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తొలగించేటువంటి వారు. అంటే ఒక్క సంవత్సరంలో ఈ పదమూడు మాసాలు మీకు అధికారం వచ్చిన తర్వాత ఈ పదమూడు పద్నాలుగు మాసాల్లో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని తొలగించారు. అంటే ఎంతమంది రోడ్డున పడ్డారు, ఎన్ని వేల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి, వారి ఆర్థిక పరిస్థితులు ఏంటి, వారి భవిష్యత్తు ఏంటి, ఏ ఒక్క రోజన్నా ఆలోచించిందా? ఆ పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజ్ అన్నారు, ఇప్పటికి దాదాపు ఏడు వేలు ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు. అందులో మీరు వాడింది ఏంటంటే ఒక ఐదు వందల కోట్ల రూపాయలు వీఆర్ఎస్ పెట్టినటువంటి ఎంప్లాయీస్ని పంపించేసేటువంటి దానికి వాడారు. మిగిలినటువంటి డబ్బు బ్యాంకులు కట్టడానికి వాడారు. దగ్గర రూపాయి రూపాయి పావుల వడ్డీ మీద దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు వడ్డీలు కడతా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఒక లేఖ రాశాం, రెండు మూడు సందర్భాల్లో ప్రధానమంత్రి లేఖ రాశాం, అప్పుని ఈక్విటీ కింద మార్చమనండి, ప్రభుత్వం సహకరించాల్సినటువంటి పని ఉండదు, ప్లాంట్ దాని అంతటి మీద అదే ఆధార ఆధారపడి సొంతంగా బయటపడేటువంటి దానికి అవకాశం ఉంటుంది అని చెప్పి రెండు మూడు సజెషన్స్ కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ రోజన్నా ఒక ఎంప్లాయీని తొలగించడం కానీ, లేదా పోరాటం చేస్తున్నటువంటి ఎంప్లాయీ మీద కేసులు పెట్టడం కానీ, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం కానీ, లేకపోతే ఏ రోజైనా హెచ్ఆర్ఏ ఆపడం కానీ, లేదా ఇన్సెంటివ్స్ ఆపడం కానీ, లేకపోతే వారికి ఉన్నటువంటి పవర్ సబ్సిడీస్ని కట్ ఆఫ్ చేయడం కానీ, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్మెంట్స్ని తొలగించడం కానీ, లేదా ఎల్టీసీ ఎల్ఎల్టీసీ ఏవైతే వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇస్తారో వాటిని ఆపేయడం కానీ, ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎప్పుడైనా జరిగిందా ఒకసారి చెప్పమనండి. కానీ ఈ పద్నాలుగు మాసాల్లో ఎందుకు జరిగింది అంటే మీ చేతకాంతనం, కూటమి ప్రభుత్వం తాలూకా చేతకాంతనం, దీన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి పూర్తి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారం. ఎవరన్నా ఒక ఎంప్లాయీ మాట్లాడితే, ఎవరినన్నా ఇన్ఫర్మేషన్ కోసం ఎవరితోన్నా ఎంప్లాయీ మాట్లాడితే ఎంప్లాయీస్ భయపడతా ఉన్నారు. సార్ మాకు షోకాజ్ నోటీసులు ఇస్తున్నారండి, ఎంతమంది ఉన్నారు, మీ మీడియా సోదరులను వెళ్ళి ఎంప్లాయీస్ని మాట్లాడమనండి. ఎవరినన్నా మైక్ ముందు పెడితే ఎవరో రిటైర్ అయిపోయినటువంటి ఎంప్లాయీస్ మాట్లాడుతున్నారేమో కానీ ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరినన్నా ఈ జరుగుతున్నటువంటి పరిణామాల మీద మాట్లాడమని అంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంత భయభ్రాంతులు గురి చేశారు ఎంప్లాయీస్ అందరినీ కూడా. దాదాపు పదిహేను వందల తొంభై మందిని ఈరోజు ఎవరైతే గతంలో ఈ పోరాటంలో పార్టిసిపేట్ చేశారో, ఈ రాస్తారోకోలని లేదా ధర్నాలని లేదా పాదయాత్రలని ర్యాలీలని పార్టిసిపేట్ చేసినటువంటి పదిహేను వందల తొంభై మంది మీద వాళ్ళని రెడ్ మార్క్ చేసి పెట్టారు. వీళ్ళు ఎవరన్నా మళ్ళీ రేపు పొద్దున్న దేనికన్నా వస్తే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి అక్రమంగా టెంట్ ఎత్తవేయించారు. దాదాపు పదకొండు పన్నెండు వందల పదమూడు రో పదమూడు వందల రోజులు స్టీల్ ప్లాంట్ ఎదురుగా నడిచినటువంటి ఏదైతే పోరాటం చేసినటువంటి టెంట్ ఏదైతే ఉందో పోరాట కమిటీ రాత్రి రాత్రి మీద టెంట్ ఎత్తేసి అక్కడ బోర్డు పెట్టి ఇక్కడ ఎవరో ఇందులోని పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి అక్కడ పోలీస్ ఫోర్స్ని పెట్టారు. ఏ రోజన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఒక్క రోజన్నా ఏ ఒక్క పోలీస్ అన్నా ఏ రోజైనా టెంట్లోకి వెళ్ళి మీరు చేయడానికి వీల్లేదని కానీ, మీరు మాట్లాడడానికి వీల్లేదని కానీ, లేదా మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి పర్మిషన్ లేదని కానీ ఏ రోజన్నా ఒక్కరన్నా చెప్పారా? ఒక్కసారి అడగండి, కార్మికులను అడగండి. అది మా చిత్తశుద్ధి ఆ రోజు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆ రోజు నేను ఒప్పుకోలేదు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సభలో మే మాసంలో ఆ రోజు ప్రచార ప్రచార సభకి గాజువాక వచ్చినప్పుడు ఆ రోజు ప్రచార సభలో ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడినప్పుడు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒప్పుకోలేదు కాబట్టే ఆనాటి వరకు ప్రైవేటీకరణ జరగలేదు, ఏ ఒక్కరిని తొలగించలేదు అన్నటువంటి విషయాన్ని. మరి పదమూడు మాసాల్లో ఇన్ని ఇబ్బందులు పడుతున్నారే కార్మికులు, మీ బాధ్యత లేదా? ఇంకా గోస్ట్ ఎంప్లాయీస్ అని, వాళ్ళ ఎంప్లాయీలు ఎవరు పనిచేయరని, మళ్ళీ తిరిగి మీకు ఓట్లేసినటువంటి మీ కార్మికుల మీద, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద లేనిపోయినటువంటి మాటలు మాట్లాడతారు మీ నాయకులందరూ కూడా కలిసి.
సమాధానం ఎవరు చెప్తారు? ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేటీకరణకి నిన్న కేంద్ర ప్రభుత్వం ప్లాంట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లు పిలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఈరోజు కార్మికుల తరపున దీన్ని వెంటనే రద్దు చేయాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని తిరిగి ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏవైతే వీరికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో, వారికి ఉన్నటువంటి జీతాల బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు కానీ వారికి ఉన్నటువంటి హక్కుల్ని, వారికి వారికి ఏదైతే రైట్ ఏదైతే ఉందో ఆ రైట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ఉంది. మాట్లాడడానికి వీల్లేదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. వారికి ఉన్నటువంటి బాధని, వారికి ఉన్నటువంటి కష్టాన్ని ప్రజలకు చెప్పుకునేటువంటి అవకాశం, ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం ఈరోజు కార్మికులకి ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. మీరు మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే షోకాజ్ నోటీసులు ఇస్తాం, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అని అంటే మీరు చెప్పింది ఇదేనా ఎన్నికల్లో? మీరు ఏం చెప్పారు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు? ఇది రెండు వేల ఇరవై ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. నిమిషంలో రాజీనామా. ఎన్ని నిమిషాలు అయ్యాయి మీరు అధికారంలోకి వచ్చి? మీరు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని నిమిషాలు అయింది? ఎన్నిసార్లు రాజీనామా చేయాలి మీరు? మీరు కానీ మీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ. ఇది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి స్టేట్మెంట్. ఇవన్నీ వారి గెజిట్ పేపర్స్లో వచ్చినవే, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ పత్రికల్లో వచ్చినటువంటివే. ఇందులో ఐదు కోట్ల మంది ఆకాంక్షలు తీర్చాలని ప్రధాని కోరుతా అని చెప్పి వారు అడిగింది. ఇవన్నీ ఇది పవన్ కళ్యాణ్ గారు వారం రోజులు గడువిస్తున్నా, ఆలోగా స్పందించకపోతే ఉద్యమం తప్పదు. ఆస్మా అలాగే అసెంబ్లీలో తీర్మానం చేతులు దులుపుకుంటే కుదరదు అని చెప్పి ఆ రోజు మా మీద చేసినటువంటి విమర్శ. ఆ రోజు కార్మికులు కోరారు, కార్మిక సంఘాలు కోరినాయి అసెంబ్లీలో తీర్మానం చేయండి అంటే ఆ రోజు స్పెషల్గా ఆ రోజు అసెంబ్లీ దానికోసం ఏర్పాటు చేసి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానాన్ని రాష్ట్ర ప్రజల తాలూకు ఆకాంక్షని ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేస్తే తీర్మానంలో కనీసం తెలుగుదేశం పార్టీ పార్టిసిపేట్ చేయలేదు.
ఇవన్నీ కూడా అంటే ఎన్నికల ముందు మీ అవసరాల కోసం, మీ అధికారం కోసం, మీకు అధికారం రావడం కోసం ఇంతమంది ప్రజల్ని వంచించి ఈరోజు ఇన్ని వేల కుటుంబాలు, వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళం. గాజువాక మండలం రాష్ట్రంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండేటటువంటి మండలం అని, జీడిపి పరంగా కూడా హైయెస్ట్ జీడిపి ఉన్నటువంటి మండలం గాజువాక అని. దేనివల్ల ఇదంతా వచ్చింది? విశాఖపట్నానికి ఈరోజు ఉక్కు నగరంగా పేరు వచ్చిందంటే ఆ స్టీల్ ప్లాంట్ వల్ల. సముద్ర తీరం వెంబడి ఉన్నటువంటి ప్లాంట్స్లో best plant Visakhapatnam steel plant. మీరు అవకాశం ఇచ్చి చేతునిచ్చి అన్ని రకాల సపోర్ట్ చేస్తే ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి steel plant Visakhapatnam steel plant. లేదా మా మెటల్ ప్లాంట్ ఏదైతే నక్కపల్లిలో వస్తుందో దాంతో ఏమైనా ఒప్పందం చేసుకున్నారా, ఇది దీన్ని మొత్తం మూసేస్తాము, ఇంకా మీకు ఇబ్బంది లేకుండా చేసుకుంటామని చెప్పి? లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి సహజంగా అలవాటు కదా, ప్రభుత్వ రంగ సంస్థల్ని అది పూర్తిగా క్లోజ్ చేసేయడం, వాటిని నిర్వీర్యం చేసేయడం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి మోడస్ ఆపరండి. ఆయన ప్రభుత్వంలో కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ అరవై నాలుగు కంపెనీలు మూసాడు ఉమ్మడి రాష్ట్రంలో. చక్కెర కర్మాగారాలు కానీ ఇతర ఇతర కర్మాగారాలు కానీ ఉమ్మడి రాష్ట్రం చూస్తే అరవై నాలుగు. మా చో చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ముప్పై ఐదు కోట్లు ఇవ్వాలి, ఎనిమిది నెలలుగా రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఒక్క రూపాయి ఇవ్వాల. అంటే ఎక్కడా కూడా ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏదో రకంగా నిర్వీర్యం చేసేయాలి, అందులో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని అందరూ రోడ్లను గీట్ చేసేయాలి, ఇది ఎవరికో నాకు కావాల్సినటువంటి తాబేదారులకి ఎవరికో అప్పచెప్పేయాలనేటువంటి ప్రయత్నమే మీలో కనబడుతుంది తప్ప ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్ని, మనం మిక్స్డ్ ఎకానమీ భారతదేశం, ప్రైవేట్ రంగ సంస్థలు నడుస్తుంటాయి, ప్రభుత్వ రంగ సంస్థలు నడుస్తూ ఉంటాయి, రెండింటిని కాపాడుకుంటూ వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతే తప్ప ఒకరి గురించి ఒకరిని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మళ్ళీ పాపం చాలా భయపడతా ఉన్నారు కార్మికులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చినటువంటి అన్ని రాజకీయ పక్షాలను, అన్ని కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల్ని అందరినీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సలహాలు సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా కలిసి కూర్చొని దీని మీద ఒక కార్యాచరణ రూపొందిస్తాం. త్వరలోనే ఆ కార్యాచరణను కూడా ప్రకటిస్తాం. ఏదైనప్పటికీ ఇందాకనే మేము చేసినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రైవేటీకరణ పరంగా చేసినటువంటి ప్రయత్నాన్ని వెంటనే రద్దు చేయాలని, మిగిలినటువంటి డిమాండ్స్ ఏవైతే వాళ్ళ హెచ్ఆర్ఏలు కానీ, వాళ్ళ ఎంప్లాయీ శాలరీస్ కానీ, లేదా కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుకు సంబంధించినటువంటి కానీ ఇవన్నింటినీ కూడా వారికి తిరిగి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారికి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించాలనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ని మీ ద్వారా మరొకసారి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
సార్, చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అఖిలపక్షం వేయాలి, అఖిలపక్షాన్ని వేసి ఢిల్లీకి తీసుకెళ్ళాలి, మీరు నాయకత్వం వహించండి, మేము వెనక మేము ఉంటామని చెప్పారు. ఇప్పుడు అలాంటి ఆలోచన ఏం చేయలేదు.
అసలు టోటల్గా ఆయనకు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, సహజంగా ఇందాక మీకు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఆయనకి చిన్న చూపు. ప్రభుత్వ పరంగా ఏ సంస్థ కూడా నడవకూడదు, అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని రోడ్డుని పడేయాలి, దీన్ని ఎవరో ఆయనకు కావాల్సినటువంటి ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలనేటువంటిది సహజంగా ఆయనకు ఉన్నటువంటి ఆలోచన, ఆయన మైండ్ సెట్ అది. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన తాలూకు వాదన అది, ఎందుకంటే ఆయనకు అవసరం కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావాలి, ఎవరినొకరిని బూచిగా చూపించాలి, దానికోసం ఎన్నైనా చెప్తాడు. ప్రపంచ దేశాలన్నీ కలిసిపోవాలి, దీంట్లో పుతిన్ రావాలి, ట్రంప్ రావాలి, అందరు రావాలి, అందరు కలిసి మాట్లాడాలని చెప్పి అప్పుడు చెప్తాడు. ఇప్పుడు ఆయనకి అఖిల పక్షంతో కూడా పని లేదు కదా, ఆయన కేంద్రంలో ఈయన తాలూకు సహకారంతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కదా. చెప్పనండి చంద్రబాబు నాయుడు గారిని, ఇంకో మీరు కానీ ప్రైవేటీకరణ చేస్తే నేను నా ఇరవై ఇరవై రెండు ఇరవై మంది ఎంపీల్ని, పద్దెనిమిది మంది అనుకుంటా, పద్దెనిమిది మందో ఇరవై మంది పద్దెనిమిది మంది ఎంపీల్ని నేను సపోర్ట్ విత్డ్రా చేసుకుంటాను చెప్పమనండి. ఎందుకు దిగిరాదు కేంద్ర ప్రభుత్వం? అసలు ఇది విత్డ్రా చేసుకుంటే కేంద్ర ప్రభుత్వమే పడిపోద్ది కదా. ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నాడు? నీ ప్యాకేజీలు ఇంట్రెస్ట్ ఆయనకి, ప్యాకేజ్ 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 మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ పరిశ్రమల మీద, కేంద్ర ప్రభుత్వ సంస్థల మీద, కేంద్ర రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థల మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు. ఆయన ఎన్నికల ముందు ఎన్నని చెప్తాడు, ఎన్ని పక్షాలను.